నంద్యాల పట్టణంలో సిపిఎం, సిపిఐఎంఎల్ మరియు సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో అమిత్ షా గోబ్యాక్ అంటూ నిరసనలు తెలియజేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తూ నంద్యాల పట్టణం నందు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణం నందు నిరసనలు తెలియజేశారు.
వ్యతిరేకించండి అమిత్ షా రాష్ట్ర పర్యటనను. వ్యతిరేకించండి అమిత్ షా రాష్ట్ర పర్యటనను. వ్యతిరేకించండి అమిత్ షా రాష్ట్ర పర్యటనను. వామపక్షాల
సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సంజీవ్ నగర్ గేట్ నందు నిరసన తెలియజేశారు. పార్లమెంటు సమావేశాల్లో భారత రాజ్యాంగ నేత అంబేద్కర్ ను అవమానించే విధంగా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని తిరిగి రాయాలని ప్రయత్నిస్తున్నట్లు ఆరోపించారు. సిపిఐ నాయకులు బాబా ఫక్రుద్దీన్ పలువురు పాల్గొన్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఈ దేశ పౌరులుగా, ప్రజాస్వామ్యవాదులుగా అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసిన నాయకుడు, రాజ్యాంగ రూపకర్త కాబట్టి ఆయన అందరికీ దేవుడు. ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ అనేక వసతులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అందుతున్నాయి. అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కాబట్టి ఈ దేశ ప్రజలు కాదు, ఇతర దేశాలకు కూడా ఆయన ఆదర్శం అని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. కానీ ఇవాళ చూస్తుంటే మోడీ నాయకత్వంలో ఈ దేశంలో చేసింది ఏమంటే అంబానీ, అదానీలకు ఈ దేశ సంపదలను కట్టబెట్టి విశాఖ ఉక్కును నిర్వీర్యం చేసేందుకు ఆయన చేస్తున్న ప్రజాపాలన.
సిపిఎం, సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో పద్మావతి నగర్ నందు నిరసన తెలియజేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను అవమానపరిచే విధంగా అమిత్ షా మాట్లాడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు లక్ష్మణ్, తోటమద్దులు, సిపిఐఎంఎల్ నాయకులు శంకర్ పలువురు పాల్గొన్నారు.
ఈ రాజ్యాంగానికి బదులు మనువాదాన్ని, మను సంస్కృతిని, మను రాజ్యాంగాన్ని ఈ దేశంలో తీసుకొని రావాలా, ఆ విధంగా తిరిగి చతుర్వర్ణాలను ఈ దేశంలో ఏర్పాటు చేయాలా. బ్రాహ్మణులు, ఆ విధంగా క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులు ఆ పేరుతోటి తిరిగి మళ్ళీ ఆ యొక్క కాలానికి వెనక్కి తీసుకొని పోవాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రయత్నాలను చేస్తున్నారు. ఇదొక పరీక్ష జనంలో. మేము ఈ యొక్క రాజ్యాంగానికి, ఈ యొక్క ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడితే ప్రజలలో ఎటువంటి స్పందన వస్తుందో చూద్దామనే పద్ధతులు అంటున్నారు తప్ప వాళ్ళకేం తెలియక కాదు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఆరాధించేటువంటి వాళ్ళు మరి అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, మరి భారత రాజ్యాంగ రూపకర్త అయినటువంటి ఆయన చేసినటువంటి కృషిని పొగడుతూ ఉన్నటువంటి సందర్భంలో అంబేద్కర్ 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 అని జపం చేస్తున్నారు. మరి అంబేద్కర్ ఏమైనా దేవుడా? ఆ అంబేద్కర్ ను ఆరాధించే బదులు దేవుడిని ఆరాధిస్తే మీరు స్వర్గానికి వెళ్తారనేటువంటి అమిత్ షా అవమానకరమైనటువంటి అభ్యంతరకరమైన మాటలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.